హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి. నేను వింటర్లో మనం ఆరెంజెస్ తింటూ ఉంటాం కదా, అదంతా కలెక్ట్ చేశాను. కలెక్ట్ చేసి ఇలా నీడలో డ్రై చేసేసుకున్నాను. దాంతోపాటు మన దేశవాళీ గులాబీ పూలు అంటారు కదా, వాటిని కూడా పెటల్స్ని కూడా నేను కంప్లీట్గా డ్రై చేసుకున్నాక వీటిలో కొంచెం కస్తూరి పసుపు అది వేసేసుకొని, పెద్దవాళ్ళకైతే పసుపు వేసుకోవచ్చు, చిన్నపిల్లలకైతే పసుపు అవాయిడ్ చేయండి. సో ఇలా మిక్సీ చేసేసుకొని దాన్ని రెగ్యులర్గా మనము శనగపిండి అది ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకొని కర్డ్ కానీ లేదంటే మీకు నచ్చిన విధంగా రోజ్ వాటర్ కానీ అందులో మిక్స్ చేసేసి హ్యాపీగా ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అంతా ట్యాన్ రిమూవ్ అవుతుంది అండ్ బ్లెమిషెస్ ఉండవు, చాలా బాగుంటుంది. పిల్లలకి దీన్ని మనం పిండిలో కలిపి నలుగులాగా పెట్టేసి చేసామంటే స్కిన్లో మంచి గ్లోయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆరెంజ్ ఆరెంజ్ అవి ఉంటాయి కదా తొక్కలు, వాటి అది మంచి స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది. బాడీ మీద ఏమైనా ఫంగల్ బ్యాక్టీరియల్ థింగ్స్ ఉంటాయి కదా ఈ స్వెట్కి సమ్మర్లో, అలాంటివన్నీ న్యాచురల్గా తీసేస్తుంది. సో డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకైతే డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం do subscribe to our channel. Thank you very much.